ఉరవకొండ నియోజకవర్గంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో భారతదేశంలో మొదటిసారి ధరలు తగ్గించామని రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. ఉరవకొండ పట్టణంలోని ధరల తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించారు. కొనుగోలుదారులతో మాట్లాడి జీఎస్టీ తగ్గింపుతో ధరలు తగ్గాయా లేదా అని మంత్రి ఆరా తీశారు. ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం సామాన్యుడి కుటుంబ భారాన్ని, ఖర్చులను తగ్గించే విధంగా ప్రతి వస్తువు మీద ట్యాక్సీలను తగ్గించడం జరిగిందన్నారు.
చంద్రబాబు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం సామాన్యుడి కుటుంబ భారాన్ని, కుటుంబ ఖర్చుల్ని తగ్గించే రకంగా ప్రతి వస్తువు మీద కూడా ట్యాక్సుల్ని తగ్గించడం జరిగింది. 28% నుంచి 18%, 12%, 5% ఇట్లా వివిధ రకాల స్లాబుల్లో ఉన్నటువంటివి రెండు స్లాబులకు తగ్గించడం, ఆ రెండు స్లాబుల్లో కూడా అనేక వస్తువుల్ని అతి తక్కువ ధరలకు తగ్గించడం, ప్రతి కుటుంబం కూడా సంవత్సరంలో వేల రూపాయల్ని ఆదా చేసే రకంగా ఈ ట్యాక్సుల భారాన్ని తగ్గించడం జరిగింది. క్షేత్రస్థాయిలో ప్రజల్ని చైతన్యపరచడానికి ఇంకా ధరలు ఎక్కడైనా అందుతున్నాయా లేదా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఈ ధరలు కిందకు చేరుతున్నాయా లేదా అని చూడటానికి కూడా ఎక్కడికక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇవాళ పల్లె పల్లెలోనూ కూడా ప్రతి ఇంటింటికి కూడా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఎన్ని ట్యాక్సుల భారాన్ని తగ్గించాం. ఇవాళ మేము పథకాలు ఇస్తే డ్రైవర్లకు ఇస్తే డ్రైవర్లకు ఉపయోగపడుతుంది, రైతులకు ఇస్తే రైతులకు ఉపయోగపడుతుంది, మహిళలకు ఇస్తే మహిళలకు ఉపయోగపడుతుంది. కానీ ఈ జీఎస్టీ తగ్గింపు అనేది ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కూడా దీని బెనిఫిట్ అనేటువంటిది చేరుతుంది. రోజు వాడేటువంటి పేస్ట్లు, సబ్బుల దగ్గర నుంచి మొదలుకొని మధ్యతరగతి వాళ్ళు వాడేటువంటి ఏసీలు, ఫ్రిడ్జ్ల వరకు కూడా.
అన్నమయ్య జిల్లా తంబళ్ల